రెండు చేతులు చోడించి మీ బిడ్డ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ బిడ్డ ఎన్నికల శంకారావాన్నికల నుంచి మ్రోగిస్తూ ఉన్నాడు ప్రీతం నాయకులు గౌరవ ముఖ్యమంత్రి గారు బేరిని మోగించబోతా ఉన్నారు దిక్కులు పెక్కడి లేదా ఆకాశం బద్దలి లేదా భూమి తగ్గరీ లేదా అందరూ కూడా హర్షద్వానాలే దనుడలే మంగళ వాయిద్యాలుగా మారి ఈ జైత్ర యాత్ర విజయ యాత్రగా రానున్న ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం దిక్కులు పెక్కటి కాంగ విజయ యాత్రకు శ్రీకారం చుట్టారా వర్తిల్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్తిల్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఎంతమంది కలిసి ఎన్నికల యుద్ధం కార్యకర్తనే కదం తొక్కేందుకే కల యుద్ధ మన యుద్ధ కార్యకర్త కదం తొక్క రాణి భగ భగ చావేదురుగ అయినా అదర నిధైర్యం ధైర్యంలా లక్ష్యం మరువత పంతం దిడువక యుద్ధం గలిచను తొక్కినదే ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే మన గుర్తుని చెవిత చెక్కినదే నువ్వేగా రాజన్న రాజ్యం తెచ్చినదే జగనన్నని రాజును చేసినదే రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా లక్ష్యం మరువక పంతం దిడుబ యుద్ధం గెలిచని సైన్యంలా కార్యకర్తల త్యాగాలే 为了你。